ఈరోజు ఒవైసీ మాట్లాడుతున్నారు సార్, పీఓజేకేని ఖచ్చితంగా స్వాధీనం చేసుకోవాలి అని. మీరు ఆలోచించే విధానం, ఒవైసీ ఆలోచించే విధానం రెండు ఒకటే అంటారా మీ ఉద్దేశంలో?
ఒవైసీ ఆలోచించేది దానికి కారణం వేరు. దాని వెనక ఉన్నటువంటి ఇదేందా అని అంటే వాళ్ళ జనసంఖ్యను పెంచుకోవడానికి.
ఎస్.
దాంట్లో నీకు సందేహం అక్కర్లే. కానీ నేను నా ఆస్తిని నేను తీసుకుంటున్నా.
మీ ఆస్తి మీరు తీసుకోవడం ద్వారా పక్కవాడికి, అంటే మన శత్రువులను మనం పెంచుకుంటున్నాం అన్నప్పుడు
మన శత్రువుల్ని చూడమ్మా, ఇక్కడ లేరా? ఇక్కడ మూడు కోట్ల మంది ఉన్నారు, ముప్పై కోట్ల మంది ఉన్నారు.
ఖచ్చితంగా ఉన్నారు ఉన్నారు.
వాళ్ళతో తిరగడంలా, వాళ్ళతో బతకడంలా ఇంకో కోటి మంది ఎక్స్ట్రా అయితే ఏమవుద్ది
ఈ సమయంలో కష్టం అవుద్దేమో అన్నది నా అభిప్రాయం.
అసలు? అది కాదమ్మా, నీకు కాదు, నువ్వు వాళ్ళని గురించి ఆలోచించేదానికంటే దొంగతనంగా వచ్చి నీ దేశంలో పది కో పది కోట్ల మంది ఉన్నారే, వాళ్ళు పందుల్లాగా తింటున్నారు.
పందికొక్కుల్లా. ఎస్.
వాళ్ళని గురించి ఆలోచించు. ఈ ఒక కోటి వచ్చినందువల్ల నీకు ఇబ్బంది అలా, వీళ్ళని పంపించేయి.